అందరికీ నమస్కారం. ఈరోజు ప్రస్తుత రాజకీయ పరిస్థితులు గమనిస్తూ ఉంటే మరి కడప పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజల్ని, కాన్స్టిట్యున్సీ ప్రజలను ఉద్దేశించి విజయమ్మ గారు షర్మిల గారికి ఓటు వేయమని ఒక వీడియో అనేది సర్క్యులేట్ అవ్వడం జరిగింది. దాన్ని చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది అంటే ఏంటంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి యొక్క మద్దతు వర్గం ఏదైతే ఉందో వారికి కాకుండా షర్మిల గారికి ఓటేనంటే స్వయాన మీ కన్న తల్లి గారి నుంచి కూడా మీకు మద్దతు లేనటువంటి పరిస్థితి ఈరోజు. అదేవిధంగా మీ యొక్క సోదరి వైఎస్ షర్మిల గారు బాహాటంగా ఎలక్షన్లో మీ మీద విస్తృతంగా అనేకమైనటువంటి దుర్భాషలు, అనేకమైనటువంటి పదజాలంతో మరి ఈరోజు ప్రచార కార్యక్రమం అనేది ముగిసినది. అండ్ ఈరోజు మీ చిన్నాయన కూతురు ఎవరైతే ఉన్నారో డాక్టర్ సునీత గారు, వారు కూడా మీ మీద విమర్శలు అనేది సంధించడం జరిగింది. అంటే కుటుంబం మొత్తం మీకు భద్ర భద్ర శత్రువులుగా, భద్ర వ్యతిరేకులుగా ఉన్న సందర్భంలో మీరు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అనేవి కొనసాగించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తూ నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. ఆ రోజు గురజాల నియోజకవర్గంలో జంగన్న నా తండ్రి లాంటి వాడు, జంగన్నను నా పక్కనే కూర్చోబెట్టుకుంటా అని కొన్ని వేల లక్షల ప్రజానికం ముందు నువ్వు జంగ్ గౌరవ janga Krishnamurthy గారికి మాట ఇవ్వటం జరిగింది. మాట మాట అంటే మాట తప్పం మడం దిప్పం అని చెప్తావు, సింహం అంటావు, ఎందుకు చెప్తావు? కనీస కుటుంబం మద్దతు లేదు నీకు. నీ కోసం పాదయాత్ర చేసిన మనిషి, నీ యొక్క నీ కోసం పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ దాకా పాదయాత్ర చేసిన మనిషి, నీ యొక్క పాదయాత్ర కోసం అహర్నిశలు కష్టపడి అనారోగ్యం పాలైనటువంటి మనిషి, ఒక బలహీన వర్గాల నుంచి ఎదిగినటువంటి నాయకుడు ఈరోజు మీ వైఎస్ఆర్ పార్టీ కోసం బీసీలను అతి దగ్గరగా చేసినటువంటి ఈరోజు మీ యొక్క శాసనసభ సభ్యులందరూ ఈరోజు బీసీలు మా పక్షాన ఉన్నారు, బీసీలు మా పక్షాన ఉన్నారని చెప్పి ఢాకాలు మోగిస్తూ మీడియాలో చెప్తా ఉన్నారు. మరి ఈరోజు బీసీలని మీకు దగ్గరగా చేసినటువంటి వ్యక్తి janga Krishnamurthy గారు. పట్టుమని ఎలక్షన్ అయ్యి పది రోజులు కూడా కాకుండా వారి మీద అనర్హత వేటు వేసి ఎమ్మెల్సీ అనేదాన్ని మీరు తీ దాన్ని అసలు నిజంగా బీసీల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మీ చర్యలు ఉంటా ఉన్నాయంటంలో అతిశయోక్తి లేదు. గౌరవ janga Krishnamurthy గారికి పదవులు అనేవి అలంకారప్రాయం అనే విషయాన్ని గతంలో కూడా మేము చెప్పడం జరిగింది. వ్యక్తిగత స్వార్థ స్వార్థ రాజకీయాలుగాను లేకపోతే వ్యవస్థ కోసమే కాదు, ఆయన ఒక బలహీన వర్గాల యొక్క పురోగాభివృద్ధి కోసం పాటుపడేటువంటి వ్యక్తి గౌరవ janga Krishnamurthy గారు.
అంతే తప్ప పదవులను ఆశించో లేకపోతే ఇంకేదో ఆశించి ఆయన రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఆత్మగౌరవంతో బలహీన వర్గాలు బతకాలి, బలహీన వర్గాలను రాజ్యాధికారానికి దగ్గర చేయాలి అనే ఒక సదుద్దేశంతో రాజకీయ అరంగేట్రం చేసినటువంటి వ్యక్తి ఈరోజు janga Krishnamurthy గారు. చూసినట్లయితే మీరు రెండు వేల ఇరవై నాలుగులో వారి యొక్క ప్రసంగాలను కానీ వారి యొక్క రాజకీయ ప్రచారం మీరు గమనించినట్లయితే జనాలు తండోపతండాలుగా తరలి వస్తున్న రాజ అదేంటంటే పార్టీలకు అతీతంగా janga Krishnamurthy గారిని అభిమానిస్తున్నటువంటి వర్గాలు అవి. మీరు పదవుల నుంచి దూరం చేయగలరు కానీ ప్రజల యొక్క ఆత్మ ప్రజల యొక్క అభిమానాన్ని janga Krishnamurthy గారిని ఎప్పుడూ దూరం చేయలేరు. ప్రజల యొక్క మనసులో సుస్థిర స్థానాన్ని గెలుచుకున్నటువంటి వ్యక్తి మా నాయకుడు janga Krishnamurthy గారని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. జై జంగా.